ఫ్రెండ్స్, ఇదిగోండి ఫైనల్గా అయితే గవ్వలు అయితే రెడీ అయిపోయినాయి. ఇవి మంచిగా ఆరిపోయిన తర్వాత తెలుసా మంచి షైనింగ్ వస్తాయి. కావాలంటే కొంతమంది ఇంట్లో నెయ్యి కూడా వేస్తారు షైనింగ్ కోసము, కానీ నెయ్యి వేయకపోయినా మంచి షైనింగ్ వస్తుంది. అండ్ అదేంటో కానీ గవ్వలకు మంచి షైనింగ్ వస్తుంది. సేమ్ ఇదే పాకం మనము చిక్కీకి చేసినప్పుడు రాదు, నువ్వుల లడ్డు చేసినప్పుడు కూడా రాదు, కానీ దానికోసం ఇదిగోండి పాకం కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలపాలి. అది చాలా వేడిగా ఉంటుంది. నూనె పడితే ఎంత సుర్రుమంటుందో ఇదంతా సుర్రుమంటుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసి పెట్టేసాం కదా, మళ్ళీ ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలిపామనుకోండి. ఇప్పుడు కలిపింది అది పీల్ చేసుకుంటుంది. మళ్ళీ ఇంకొకసారి కలిపితే ఆ మిగిలింది కూడా మొత్తం పీల్ చేసుకుంటుంది. ఒకసారి దగ్గరికి రా. ఇదిగోండి బాటంలో ఇలా ఉంటుంది కదా, ఇది కలిపిన కొద్దీ మంచిగా పీల్ చేసుకుంటాను అనమాట. కింది పైకి పైది కిందికి అంటూ ఉంటే మంచిగా మిక్స్ అయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. అంతా పీల్ చేసుకుంటుంది చల్లగా అయ్యేటప్పటికి. ఫస్ట్ ఎక్కువగా ఉండే కదా, ఇప్పుడు చూడండి మంచిగా పీల్ చేసుకుంటుంది. ఇంకొకసేపటికి ఇంకా మంచి పీల్ చేసుకుంటుంది.